అందరికీ ఎంతో ప్రశాంతంగా వీళ్ళ సంసార జీవితం సాగిపోతుంది. మూడేళ్ళైంది, ఐదేళ్ళైంది, వీళ్ళు చక్కగా సైలెంట్గా ఉంటారు, ఇద్దరు ఒకరిని గౌరవించుకుంటూ చాలా చక్కగా ఉంటారు. బయటికి వీళ్ళ సంసార జీవితం గురించి ఎవరికి ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళకి మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ల తర్వాత కూడా ఒకరికొకరికి గొడవలు అయిపోవడము, లేకపోతే ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోవడంతో సపరేషన్ జరిగిపోవడం అనేది, సెకండ్ మ్యారేజ్ దాకా వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది ఎందుకు జరుగుతుంది, సపరేషన్ అనేది ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మొదటగా ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా, అంటే మీనరాశి మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి మీకు సప్తమ స్థానం అంటే కన్యారాశిలో కనుక శని కానీ బుధుడు కానీ ఉంటే శని కానీ బుధుడు కానీ ఉంటే చాలా వరకు ఒకరి మధ్య ఒకరికి సరైన emotional connection, healthy sexual life అనేది ఉండే అవకాశం ఉండదు. వీళ్ళు ఏంటంటే మ్యారేజ్ అనేది చేసుకోవాలి కాబట్టి చేసుకోవడము ఏదో ఒక రకంగా చేసుకుంటారు అంతే. కానీ వాళ్ళు మేనేజ్ చేస్తారు లైఫ్ని, ఒకరికొకరు అడ్జస్ట్ అవుతా, ఒకరి కోసం ఒకరు ఎంతో వంట చేసి పెట్టడం, అతనేమో జీతం తెచ్చి అన్నీ కొనిపెట్టేయడం, అంటే భయం అనమాట. డైవర్స్ అయిపోతే చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో, పరిస్థితి మనం లోక లోకు అయిపోతామేమో, ఇలాంటి కారణాలతో జాగ్రత్తగా సంసార జీవితాన్ని నడిపే అవకాశం ఉంటుంది. కొంతకాలం బాగానే నడుపుతారు. అయితే ఇక్కడ ఏంటంటే శని కానీ బుధుడు కానీ ఉండి వీళ్ళతో ఏదైనా ఇంకా రెండు గ్రహాలు యాడ్ అయినప్పుడు కొంతకాలానికి ఇక ఆ మేనేజ్ చేయడం అనేది ఆగిపోతుంది. దీనివలన సపరేషన్ అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా డైవర్స్, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైతే మీనరాశి మీన లగ్నంలో జన్మించిన వాళ్ళు సప్తమ స్థానంలో శని కానీ బుధుడు కానీ ఇద్దరు కానీ, లేదా శనితో కలిసి ఏమైనా గ్రహాలు, బుధుడితో కలిసి ఏమైనా గ్రహాలు ఉంటే మెయిన్గా శని కానీ బుధుడు కానీ ఉండాలి. ఇలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మ్యారేజ్ చూసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు మనం చాలా డెడ్లీ కాంబినేషన్ అనమాట సెకండ్ మ్యారేజ్కి, లేకపోతే రిలేషన్షిప్లో విపరీతమైన ప్రాబ్లమ్స్కి. ఆ కాంబినేషన్ ఏంటంటే శుక్రకేతువులు, శుక్రుడు కేతువు ఆ సప్తమంలో కానీ అష్టమంలో కానీ తొమ్మిదిలో భాగ్యంలో కానీ ఉంటే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఎవరికైతే శుక్రకేతువులు ఉంటారో వాళ్ళ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళకి సెక్సువల్ ప్లెజర్స్ అనేవి విపరీతంగా ఉంటాయి అన్నమాట. వాళ్ళ డిజైర్స్ వచ్చిన పార్ట్నర్ సాటిస్ఫై చేయకపోతే చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అన్నమాట. అన్కంట్రోల్డ్ సెక్సువల్ డిజైర్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అవి ఉండడం తప్ప అంటే వచ్చిన పార్ట్నర్ని బట్టి ఉంటుంది. ఇలా మీరు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో శుక్రకేతువులు ఉన్న వాళ్ళు సేమ్ కొంచెం జాతకంలో ఎక్కడో చోట శుక్రకేతు ఉన్న వాళ్ళని చేసుకోవడం చాలా చాలా మంచిది. దానివల్ల వీళ్ళకి హెల్దీ సెక్సువల్ లైఫ్ ఉండడం, కొంతవరకు వాళ్ళు వీళ్ళు ఒకే టైప్ ఉండడం వలన సంసార జీవితం కొంతవరకు నిలబడే అవకాశం ఉంటుంది. అంటే ఓన్లీ సెక్సువల్ లైఫ్ అయినా అంటే ఇలా శుక్రకేతువులు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానంలో ఉన్న వాళ్ళకి అదొక్కటే కాదనమాట. వీళ్ళకి ఆ స్పౌజ్ ఎవరైతే భార్యాభర్త వస్తారో వాళ్ళ లైఫ్ ఫుల్ వీళ్ళ కంట్రోల్లో ఉండాలనుకుంటారనమాట. వాళ్ళు కూర్చోవాలంటే కూర్చోవాలి, నుంచోవాలంటే నుంచోవాలి. వా ముఖ్యంగా వాళ్ళ బంధువులు, అమ్మా నాన్నలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా వీళ్ళ ఇంటికి రాకూడదు. వీళ్ళకి ఈవిడ ఆయన ఏమీ చేయరు, వాళ్ళని చూస్తేనే పెద్ద శత్రువుల్లా చూస్తారనమాట. అలాగే వచ్చిన భార్యాభర్తలను ఎలా ఇబ్బంది పెడతారంటే వాళ్ళు జాబ్ చేస్తే వాళ్ళ శాలరీ అంతా వీళ్ళకే ఇచ్చేయాలి, వీళ్ళ దగ్గర అడిగి డబ్బులు తీసుకోవాలి, లేదంటే వీళ్ళ కంట్రోల్లో ఉండాలి. వీళ్ళ ఫోన్లు, వీళ్ళ ఈమెయిల్స్ అన్నీ కూడా వీళ్ళకి చెప్పకుండా ఏమీ చేయకూడదు. అలాగే లేకపోతే ఆడవాళ్ళనైతే ఏదో నచ్చట్లేదనో, ఏదో వంకలు, అనుమానాలు, ఇలాంటి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కొంతకాలానికి ఈ ఇబ్బందులు పడలేక ఆ వచ్చిన పార్ట్నరు వీళ్ళని వదిలేసి సపరేషన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఈ శుక్రకేతువులు ఉండి కుజశనులు ఎక్కడో చోట జాతకంలో ఎక్కడున్నా సరే వీళ్ళు ఇంకా డేంజర్గా మారుతారనమాట. చాలా డేంజర్ అనమాట. వీళ్ళు చాలా అద్భుతమైన తెలివితేటలు కలిగి ఉండి ఎలాగంటే వీళ్ళు సమాజంలో ఒక మంచి గౌరవ మర్యాదలు పో పోషణ, డాక్టర్స్, లాయర్స్, జడ్జెస్ పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారనమాట. వీళ్ళు వచ్చిన పార్ట్నర్ని వీళ్ళ తెలివితేటలతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవుతుంది, సెకండ్ మ్యారేజ్ బ్రేక్ అవుతుంది. అయినా సరే వాళ్ళకి ఏం భయం ఉండదు, ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటారు. లేదంటే డైవర్స్ అవ్వడానికి చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళని హింసించేస్తారనమాట. వీళ్ళ వల్ల ఈ బాధలతో పాటు ఆ లీగల్ ఇష్యూస్ కూడా ఆ పార్ట్నరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ పార్ట్నర్ కుటుంబం కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వీళ్ళకి శుక్రకేతువులు ఏడెనిమిదిలో ఉండి తొమ్మిదిలో ఎక్కడో చోట ఉండి శని కుజశనులు వక్రీకరిస్తే ఒకలో ఇద్దరు ఇద్దరు వక్రీకరించినా ఒకరు వక్రీకరించినా ఇంకా డేంజర్ అనమాట. వీళ్ళతో చాలా చాలా డేంజర్ అనమాట. ఇలాంటి జాతకాల వాళ్ళు వాళ్ళు సుఖంగా ఉండరు, వచ్చిన వాళ్ళని సుఖంగా ఉంచరు. వీళ్ళు మనం చెప్పుకున్నట్టుగా రెండో మ్యారేజ్ని కూడా లెక్క చేయరనమాట. పిల్లల్ని కనరు, ఎంతసేపు వాళ్ళ డామినేషన్, వీళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి లైఫ్, వీళ్ళ కంట్రోల్లో ఉండాలి లైఫ్. ఒకవేళ ఒప్పుకోకపోతే పార్ట్నరు తన మీద ఎంతటికైనా కేసుల రకంగా కానీ ఫిజికల్గా కానీ ఇబ్బంది పెట్టడానికి చా ఏమీ వెనకాడరు అనమాట. కాబట్టి వీళ్ళు ఇలాంటి జాతకాలను వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండింగ్ ఆఫ్ the లైఫ్లో వీళ్ళకి ఏమీ మిగలదన్నమాట. ఎందుకు ఇలా జీవితాన్ని పాడు చేస్తున్నామో వీళ్ళకే అర్థం కాదు. వీళ్ళ వల్ల ఆ స్పౌస్ కూడా, వచ్చే వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరేదో మీ స్పౌస్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకుంటున్నారు, తప్పు. మీరు కూడా విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక D nine chart D nine chart కూడా మన వివాహ జీవితాన్ని బాగా రిప్రజెంట్ చేస్తుంది అనమాట. డి నైన్ చార్ట్లో కనుక మీకు భాగ్యస్థానంలో, డి నైన్ చార్ట్లో, డి వన్లో కాదు, డి నైన్ చార్ట్లో భాగ్యస్థానంలో అలాగే పన్నెండో స్థానంలో ఏవైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో ఖచ్చితంగా సపరేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, రెమెడీస్ చేసుకోవాలి. ఇక రెండోది ఏంటంటే డి నైన్ చార్ట్లో శుక్రుడు హీరో అనమాట. అతనే డి నైన్ చార్ట్లో మీకు అన్ని విషయాలకి ప్రభావితం చేస్తాడు. అలాంటి శుక్రుడు కనుక రాహుతో కలిసి తొమ్మిదిలో కానీ లేకపోతే పన్నెండులో కానీ, కేతుతో కలిసి తొమ్మిదిలో కానీ పన్నెండులో కానీ, కుజుడితో కలిసి తొమ్మిదిలో కానీ పన్నెండులో కానీ ఉంటే డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సపరేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక లాస్ట్ ఎవరికైనా డి నైన్ చార్ట్లో మీన రాశిలో మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి బుధుడు మీ లగ్నంలో అలాగే పంచమంలో కుజుడు ఉంటే, ఎందుకంటే మీనంలో బుధుడు నీచిపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. ఇలా పంచమంలో కుజుడు మీ లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు సపరేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.